హాయ్ అండి. అమ్మవారిని అలంకరించుకోవటానికి చాలా వరకు డిఐవైస్ నేనే చేస్తున్నానని చెప్పాను కదా, అందులో ఇదొకటి. అమ్మవారి దగ్గర పెట్టడానికి కమలం పువ్వులు అయితే చేస్తున్నాను. ఇవి మనకు ఆన్లైన్ లో కూడా దొరుకుతాయి. చేసుకునే ఇంట్రెస్ట్ ఉంటే గనుక ఈజీగా ఇంట్లో కూడా చేసుకోవచ్చు. అమ్మవారి హ్యాండ్స్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను కదా, అవి వచ్చేసి నేను నెక్స్ట్ లాంగ్ వీడియోలో అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఇవన్నీ డిఐవైలు చేసుకున్న తర్వాత నేను అమ్మవారిని కూడా రెడీ చేశాను. అమ్మవారిని రెడీ చేయటం, శారీ డ్రేపింగ్ అంతా కూడా లాంగ్ వీడియో అయితే ఉంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అసలు అమ్మవారిని రెడీ చేసినట్టుగా కాదు, నిజంగా ఇంట్లో వచ్చి కూర్చున్నారేమో అన్నంత అందంగా ఉంది. డౌట్ ఉంటే మీరు కూడా లాంగ్ వీడియో చూసి నాకు కామెంట్ చేసేయండి. varalakshmivratam చేసుకోవాలనిపించి అమ్మవారిని చక్కగా రెడీ చేసుకోవాలనుకునే వాళ్ళకి అన్ని బయటే కాకుండా కొన్నైనా ఇంట్లో చేసుకునే విధంగా అయితే వీడియో ఉంటుంది. పెటల్స్ అనేవి షార్ప్ గా ఉంటే అంత బాగుండదు, అందుకే ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఇక అన్ని రెడీ చేసుకున్న తర్వాత ఒకదాని పక్కన ఒకటి అంటించటమే. ఫస్ట్ రోలో అయితే మనకు 5 పెటల్స్ వచ్చేలాగా అయితే అంటించుకున్నాను. సెకండ్ రో వచ్చేసి దాని పైనే కాకుండా కొంచెం కిందికైతే అంటించాలి. ఒకదాని మీద ఒకటి కాకుండా మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఆ ప్లేస్ లో అయితే మిగతావి అంటిస్తూ వెళ్ళాలి. కాస్త జలుబైంది, అందుకే వాయిస్ లో కూడా కాస్త తేడా ఉంది. అన్ని పెటల్స్ అంటించిన తర్వాత లాస్ట్ కి టేప్ అయితే వేసేసిన. ఇంకా పెటల్స్ అన్ని కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా కింది వైపుకు అనుకోవాలి, అప్పుడే మనకు మంచిగా కమలం పువ్వు లెక్క కనిపిస్తుంది. ఇంకా అదే విధంగా నేను ఇంకొకటి కూడా చేసుకున్నాను. ఈ రెండింటిని అమ్మవారి దగ్గర అలంకరించి చూపిస్తున్నా. ఎట్లుందో చెప్పుర్రి. మీకు నచ్చితే లాంగ్ వీడియో కూడా చూసేయుర్రి.